నీకు సవాలు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, నేను కాదు చేసేది. పరిశుద్ధాత్మ వాక్యం సవాలు చేస్తుంది. పరిశుద్ధాత్మతో చీప్ ట్రిక్స్ వేస్తున్నావు అని ముందే చెప్పాను నీకు నేను. పరిశుద్ధాత్మ ఎవరితోనైనా పెట్టుకోవచ్చు ఈ విషయంలో. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కార్యాల కోసం పెట్టుకోకూడదు. ఆత్మకు విరోధంగా మాట్లాడడం ఈ యుగముందైనా రాబోయే యుగముందైనా క్షమాపణ లేదు. కాబట్టి అతన్ని ఏ సేవకుడు క్షమించొద్దు, ప్రేమించొద్దు. ప్రభువుకు అప్పచెప్పండి, ప్రార్థన చేద్దాం, వాక్యంతో యుద్ధం చేద్దాం. హల్లెలూయా. ఆత్మ లేని వాళ్ళు ఇదే అద్భుతాల కోసం మాట్లాడుతున్నారు, ఇక్కడ పరిశుద్ధాత్మ కోసం మాట్లాడుతున్నారు. నీ నీ చర్చిలో అవకాశం ఇయ్యి, నువ్వు మూల కూర్చో, ఆరాధన చేద్దాం, ఒక అగ్రిమెంట్ చేసుకుందాం, లైవ్ ఇద్దాం. ఈ ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పాస్టర్లు అందరూ ఎవరైనా రాకపోతే కనుక నేను వేరే పాస్టర్లు తెస్తాను తమిళనాడు నుంచి, కేరళ నుంచి. ఎందుకంటే కనుక వాళ్ళకి మీ మనకు లాంగ్వేజ్ రాదు, మీ చర్చిలో ఉన్న పేర్లు తెలియదు, మీ చర్చిలో ఉన్న పేర్లు ఎవరికి తెలియదు కదా. అమ్మదేంటంటే పక్కనే ఎవరినో కూర్చోబెట్టి నీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూర్చోబెట్టి ఏం చేస్తున్నాడు, మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఏంటని తెలుసుకుని డేటా తెలుసుకుని ప్రాబ్లం తెలిసేసుకుని ఆ పేర్లు పిలుస్తున్నాడు అంట. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ వేరే రాష్ట్రంలో తెద్దాం, ఆ రాష్ట్రంలో పోతే వేరే దేశంలో తెద్దాం, నో ప్రాబ్లం. నీ చర్చిలోకి వచ్చి ఏ భజేందర్ భజేందర్ సింగ్ కొరకు నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఆ భజేందర్ సింగ్ని తీసుకొస్తాం పోనీ రిక్వెస్ట్ చేసి టైం తీసుకుని నీ చర్చిలో పేర్లు పెట్టి పిలుస్తాడు. ఏ వాలంటీర్లు ఎవరు రారు, ఆ సేవకుడు నలుగురు ఐదు సేవకులు ఆయన వెంబడి చివరు వస్తారంతే. రావడం రావడమే పేర్లు పెట్టి పిలుస్తాం మొదట. నేను కాలం పిలిస్తే ఏం ఉపయోగమా? మరి సమూయేలు సమూయేలు అని పిలిచాడు దేవుడు, ఏం ఉపయోగమమ్మా సమూయేలుకి చెప్పు. యోహాను సువార్త చూడండి లాస్ట్ వచనంలో, యోహాను సువార్త లాస్ట్ వచనం చూడండి, మొదటి అధ్యాయం లాస్ట్ వచనం. నీ భోజనం వద్దు ఏమొద్దు, మా కానుకతోటి మేము వస్తాం, ఉచితముగా ఇచ్చాడు మాకు ఉచితంగా ఇస్తాం. పౌలు చెప్తున్న మాట. ఉచితంగా వచ్చి నీ చర్చిలో హీలింగ్ చేయమంటే ఏదో అది చేస్తాం, నీవు నువ్వు పెట్టిన కండిషన్ ప్రకారం చేయం. విశ్వాస పరిణామం చెప్పిన వాళ్ళకి ఇవ్వబడిన విశ్వాస పరిణామం చెప్పిన చేస్తారు. నేమ్ కాలింగ్స్ ఏమన్నా కదా, ఆ నేమ్ కాలింగ్ చేస్తారు. నేమ్ కాలింగ్స్లో చీటింగ్ చేస్తున్నారు ఇలా అని చెప్తున్నా కదా, నీ చర్చిలోనే చీటింగ్ లేకుండా చూసుకో, మేము వస్తాం, బయట నుంచి వస్తాం కదా, మా పేరు మీ పేరు కూడా మాకు తెలియదు కదా, నీ చర్చిలో ఉన్న వాళ్ళ పేరు కూడా మాకు తెలియదు, వచ్చి పేరు పేరు పిలుస్తాం, తెలిసిపోతుంది. అప్పుడు ఆ సంఘం అంతా ఖాళీ అవుతుందా అవుతుందో చూద్దాం. ఈ సంఘం నీ అసత్య బోధలో ఉన్న సంఘము ఖాళీ అవుతుందని తెలిసిపోతుంది. కాబట్టి ఈ ఈ ఈ రోషము కలిగి విసురుతున్న ఈ సవాలు కూడా నువ్వు సిద్ధమయ్యి నా కాల్ చేయి, రహస్యంగా మాట్లాడుకుందాం మనందరం, పబ్లిక్లో వద్దు. నాకు మెసేజ్ పెట్టుకొని నువ్వు అంత బిజీ ఉంటే మాట్లాడదాం. ఎప్పుడు డేట్ ఫిక్స్ చేయి, నేను వేరే దేశంలో తెస్తాను, లేదా వేరే రాష్ట్రంలో తెస్తాను, మన రాష్ట్రంలో కూడా తేను పోని, తెలుగు వాళ్ళు అసలు తేను, లాంగ్వేజ్ తెలియని వాళ్ళు తెస్తాం, తెలుగు తెలియని వాళ్ళు తెద్దాం పోని.
కాబట్టి అసత్య బోధలు, అసత్య ప్రాపగండాలు, దురాత్మ బోధలు ఇక్కడ మానేసేసి పరిశుద్ధాత్మ పొందుకోవడానికి ప్రార్థన చేసుకో. లేకపోతే అదన్నమాట విషయం.